ఏపీలో ప్రధాన రాజకీయ పార్టీలకు అభ్యర్థుల కరువు వచ్చింది. లోక్సభ అభ్యర్థులను తేల్చలేని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. క్యాండిడేట్లను మార్చాలి అనుకోవడం, సిట్టింగ్లు పార్టీలు వీడటంతో ప్రధాన పార్టీలకు సగం స్థానాల్లో అభ్యర్థులు దొరకలేదు. ఢిల్లీని గడగడలాడిస్తామంటున్న tdp, ycp అభ్యర్థుల ఎంపికలో పడరాని పాట్లు పడుతున్నాయి.
ఏపీలో 25 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 2014 ఎన్నికల్లో tdp 15 సీట్లు గెలుచుకోగా బీజేపీ 2 సీట్లు గెలుచుకుంది. 8 సీట్లు వైసీపీ సొంతం చేసుకుంది. అయితే తరువాత రాజకీయ పరిణామాలతో ఈ సంఖ్య పూర్తిగా మారిపోయింది. వైసీపీ నుంచి ఇద్దరు ఎంపీలు వచ్చి టీడీపీలో చేరారు. మిత్రపక్షంగా ఉన్న బీజేపీ తెలుగుదేశానికి ప్రతిపక్షంగా మారిపోయింది. మరోవైపు అధికార పార్టీ నుంచి ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. ఇదే సమయంలో కొందరు సిట్టింగ్లకు ఈసారి సీట్లు ఇవ్వకూడదని tdp, ycp అధినేతలు నిర్ణయం తీసుకున్నారు. పనితీరు బాలేదని కొందరిని, రాజకీయ సమీకరణలతో కొందరిని రెండు పార్టీల అధినేతలు పక్కన పెట్టారు. ఈ మొత్తం పరిణామాలతో ప్రధాన పార్టీల లోక్సభ అభ్యర్థులు ఎవరు అనే విషయం పార్టీలో ఎడతెగని చర్చలు జరుగుతున్నాయి. అధికార తెలుగుదేశం విషయానికొస్తే 25 ఎంపీ స్థానాల్లో 10 నుంచి 12 చోట్ల అభ్యర్థులు తేలలేదు. శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు, అరకులో కిషోర్ చంద్రదేవ్ పేర్లు మాత్రమే ఖరారయ్యాయి. విజయనగరంలో అశోక్ ఎంపీగా పోటీకి అనాసక్తిగా ఉన్నారని ప్రచారం జరుగుతోంది. విశాఖలో మంత్రి గంటా పేరు పరిశీలనలో ఉంది. బాలకృష్ణ రెండో అల్లుడు భరత్ లోక్సభ స్థానం ఆశించినా ఆ ప్రతిపాదన పక్కన పెట్టారు. అనకాపల్లిలో ఆడారి ఆనంద్, అమలాపురంలో బాలయోగి కుమారుడు హరీష్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి. వీరిపై ఇంకా స్పష్టత రాలేదు. కాకినాడలో పార్టీలో చేరిన చలమలశెట్టి సునీల్ పోటీ ఖాయమైంది. రాజమండ్రి నుంచి సిట్టింగ్ ఎంపీ మాగంటి మురళీమోహన్ దూరంగా ఉండడంతో అభ్యర్థి తేలడం లేదు. నర్సాపురంలో రఘురామ కృష్ణంరాజు పార్టీ వీడడంతో ఇక్కడ అభ్యర్థి కోసం tdp వెతుకుతోంది. మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు పేరు పరిశీలనలో ఉన్నా స్పష్టత మాత్రం లేదు. ఏలూరు, విజయవాడలో సిట్టింగ్ ఎంపీలు మాగంటి బాబు, కేశినేని నాని మళ్లీ పోటీ చేస్తున్నారు. అయితే బందర్లో రెండుసార్లు గెలిచిన కొనకళ్ల నారాయణ విషయంలో క్లారిటీ లేదు. ఈసారి ఆయనకు అవకాశం ఉండదనే అభిప్రాయం ఉంది. అయితే అక్కడ టీడీపీకి ప్రత్యామ్నాయం కూడా కనిపించడం లేదు. గుంటూరులో గల్లా జయదేవ్ మళ్లీ పోటీకి సిద్ధంగా ఉన్నారు. నర్సరావుపేట పార్లమెంటుపై మాత్రం ఇప్పటికీ చర్చలు జరుగుతున్నాయి. బాపట్ల ఎంపీగా మాల్యాద్రినే మళ్లీ పోటీ చేయించాలని అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఒంగోలులో సీనియర్ నేత మాగుంట శ్రీనివాసులరెడ్డి పార్టీ వీడడంతో అక్కడ ఎంపీ అభ్యర్థి ఎవరు అనేది తేలడం లేదు.
నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, రాజంపేట లోక్సభ స్థానాల్లో ఎవరిని పోటీ చేయించాలనే విషయం తేలాల్సి ఉంది. చిత్తూరు ఎంపీ సీటు ఈసారి సిట్టింగ్కు దక్కే అవకాశం లేదు. కడపలో మంత్రి ఆదినారాయణ రెడ్డి, కర్నూలులో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అభ్యర్థిత్వం ఖరారైంది. నంద్యాల విషయంలో భిన్నాభిప్రాయాలున్నాయి. అనంతపురం, హిందూపురంలో సిట్టింగులే బరిలోకి దిగుతారు. అధికార tdp పరిస్థితి అలా ఉంటే ప్రతిపక్ష వైసీపీలో కూడా అయోమయం కనిపిస్తోంది. దాదాపు డజన్ లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల విషయంలో క్లారిటీ లేదు. శ్రీకాకుళంలో వైసీపీ లోక్సభ అభ్యర్థిగా కిల్లి కృపారాణి పేరుపై చర్చలు జరుగుతున్నాయి. విజయనగరంలో వైసీపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ పోటీ చేస్తారు. అరకులో YCP sitting MP Kothapalli Geetha పార్టీని వీడడంతో అభ్యర్థి ఎవరు అనే అంశంపై పార్టీ కసరత్తు చేస్తోంది. ఇక్కడ ఎంపీగా బొడ్డేటి మాధవి, పరీక్షిత్ రాజు పేర్లు వినిపిస్తున్నాయి. వీరితో పాటు మరో 2 పేర్లపైన పార్టీలో చర్చ జరుగుతోంది. వైజాగ్లో ఎంవీవీ సత్యనారాయణ పోటీ చేస్తుండగా అనకాపల్లి సీటు దాడి రత్నాకర్కు ఇస్తున్నారు. కాకినాడలో వైసీపీ అభ్యర్థి ఎవరు అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా భావించిన సునీల్ పార్టీని వీడడంతో వైసీపీ ఇప్పుడు కొత్త అభ్యర్థి కోసం చూస్తోంది. కాకినాడ ఎంపీ స్థానానికి వైసీపీ అభ్యర్థిగా ముద్రగడ పద్మనాభం పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్నా దానిపై ఇప్పటికీ క్లారిటీ లేదు. tdp నుంచి వైసీపీలోకి వెళతారని ప్రచారం జరుగుతున్న తోట నరసింహం కుటుంబం నుంచి ఇక్కడ పోటీలో ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక Amalapuram sitting MP Ravindrababu TDP నుంచి వైసీపీలో చేరినా ఆయన పోటీపై స్పష్టత లేదు. ఇక Amalapuram sitting MP Ravindrababu TDP నుంచి వైసీపీలో చేరినా ఆయన పోటీపైన స్పష్టత రాలేదు. రవీంద్రబాబు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావిస్తున్నారని చెబుతున్నారు. అయితే హర్షకుమార్ వైసీపీలోకి వెళితే అమలాపురం సీటు ఇచ్చే అవకాశం ఉందనే చర్చ ఉంది. రాజమండ్రి సీటు మార్గాని భరత్కు ఇప్పటికే jagan ప్రకటించారు. ఈ మధ్యనే పార్టీలో చేరిన రఘురామకృష్ణంరాజు నర్సాపురం లోక్సభకు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఏలూరులో కోటగిరి శ్రీధర్ పేరే ఫైనల్ అవుతుంది అని పార్టీ నేతలు అంటున్నారు. ఇక విజయవాడ ఎంపీ విషయంలో వైసీపీలో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి పీవీపీ గాని రమేష్ గాని బరిలో ఉంటారని చెబుతున్నా దానిపై స్పష్టత కనిపించడం లేదు. బందరు ఎంపీగా వైసీపీ నుంచి బాలశౌరి పోటీ చేస్తున్నారు. గుంటూరు ఎంపీ సీటుకు ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పేరు వినిపిస్తున్నా క్లారిటీ రావాల్సి ఉంది. నర్సరావుపేటలో శ్రీకృష్ణ దేవరాయలు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. బాపట్ల వైసీపీ ఎంపీ అభ్యర్థి విషయంలో కూడా సస్పెన్స్ కొనసాగుతోంది. tdp ఎమ్మెల్సీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీలో చేరితే ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. నెల్లూరు, రాజంపేట, కడపల్లో సిట్టింగ్ ఎంపీలే పోటీ చేయనున్నారు. తిరుపతి సిట్టింగ్ ఎంపీ వరప్రసాద్కు మాత్రం ఈసారి టికెట్ దక్కే అవకాశం కనిపించడం లేదు. ఇటు తిరుపతి ఎంపీతో పాటు చిత్తూరు ఎంపీ అభ్యర్థుల కోసం వైసీపీ కసరత్తు చేస్తోంది. నంద్యాలలో బ్రహ్మానందం రెడ్డి, అనంతపురంలో రంగయ్య, హిందూపురంలో గోరంట్ల మాధవ్ వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేయనున్నారు. ఈ లెక్కను చూస్తే కనీసం 10 సీట్లలో వైసీపీ ఎంపీ అభ్యర్థులు ఎవరో తేల్చాల్సి ఉంది. రెండు పార్టీల్లో ఎమ్మెల్యే స్థానాల కోసం విపరీతమైన పోటీ కనిపిస్తోంది. అయితే లోక్సభ అభ్యర్థుల విషయంలో మాత్రం ఆ స్థాయిలో నేతలు ఉత్సాహం చూపడం లేదు. ఎంపీలుగా చేసిన వారు సైతం ఎమ్మెల్యేలుగా వెళ్లాలి అనుకోవడం కనిపిస్తోంది. ఎమ్మెల్యేగా గెలిస్తే ఏదో ఒక సందర్భంలో కేబినెట్లో అవకాశం ఉంటుందనే భావన నేతల్లో కనిపిస్తోంది. ఇప్పటికే షెడ్యూల్ కూడా విడుదలైన తరుణంలో చివరి నిమిషంలో సీటు దక్కితే ప్రచారంలో ఎలా మేనేజ్ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.